Only hundred grams of అవకాడోలో two hundred and ten calories ఉంటాయంట. ఫ్రూట్స్ అన్నిట్లో కింగ్ అనే చెప్పాలి. పిల్లలకు పెడితే చాలా బలంగా తయారవుతారంట. చాలా మంది పిల్లలు నట్స్, సీడ్స్ తినరు. అలాంటి వాళ్ళకి దీన్ని స్మూతీగా కానీ లేదా టోస్ట్ గా చేసి ఇవ్వండి, చాలా మంచిదంట పిల్లలకి. అలాగే ముసలి వాళ్ళకి కూడా, నడవలేని వాళ్ళు కూడా చాలా శక్తివంతంగా తయారవుతారు. ఇంకా నాలాగా థైరాయిడ్ పేషెంట్స్ కి ఎప్పుడు నీరసంగా కాళ్ళు నొప్పులు ఉంటాయి, వాళ్ళకి కూడా చాలా మంచిది ఇది.
రు ప్రెగ్నెంట్
ప్రెగ్నెంట్ లేడీస్ తింటే ఫీటల్ డెవలప్మెంట్ బాగుంటుంది. డైజెషన్ అండ్ కాన్స్టిపేషన్ ఇష్యూస్ తో బాధపడే వాళ్ళకి హై ఫైబర్ ఉండడం వల్ల చాలా బాగా యూజ్ అవుతుంది. అంతేకాకుండా హెయిర్ కి, స్కిన్ కి కూడా చాలా మంచిది.
కాస్ట్
ఎక్కువ, బెనిఫిట్స్ కూడా ఎక్కువే. అప్పుడప్పుడు తెచ్చుకొని తినడానికి ట్రై చేయండి.
డి
మేమైతే ఒక అవకాడో వచ్చేసి ఎయిటీ రూపీస్ కి కొన్నాము.
నా
నాకైతే ఈ మధ్యనే దీని బెనిఫిట్స్ తెలుస్తున్నాయి.
నాయి
లైఫ్ లో ఇది సెకండ్ టైం తినడం. ఫస్ట్ స్మూతీ చేశాను, అది బానే ఉంది. ఇది ఫస్ట్ టైం టోస్ట్ చేయడం, ఎలా ఉంటుందో తెలియదు, అందుకే హాఫ్ పీసే చేశాను. రిమైనింగ్ ఫ్రిడ్జ్ లో దాచిపెట్టాను. ఇలా బాగోకపోతే స్మూతీ చేసుకొని తాగొచ్చని. చాలా సింపుల్ ప్రాసెస్. అవకాడో మధ్యలో గుజ్జు ఉంటది కదా, దాన్ని తీసేసి ఆనియన్స్, టొమాటోస్, క్యాప్సికమ్, కొత్తిమీర, సాల్ట్, పెప్పర్, పచ్చిమిర్చి, లెమన్ అన్ని యాడ్ చేసుకొని కలుపుకొని బ్రౌన్ బ్రెడ్ తీసుకొని దాన్ని పాన్ మీద కాస్త రోస్ట్ చేశాను. బ్రౌన్ బ్రెడ్డే బాగుంటుంది. దాని మీద తయారు చేసిన ఈ మిశ్రమాన్ని పేస్ట్ లాగా పెట్టుకొని ఇంకో బ్రెడ్ తో కవర్ చేశాను. చాలా సింపుల్, హెల్దీ కూడా.
హెల్త్
ఈ రోజు నా బ్రేక్ఫాస్ట్ కూడా ఇదే. వన్ ఎగ్, కొన్ని నట్స్, టూ అవకాడో టోస్ట్లు. ఈ రోజుకి ఇదే నా బ్రేక్ఫాస్ట్. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి, అందరికి కంపల్సరీ నచ్చుతుంది. జిమ్ నుంచి వచ్చాను, ఇన్స్టాంట్ ఎనర్జీ కావాలి. ఎప్పుడు దోశ, ఇడ్లీ అయినా ఎలాంటి బ్రేక్ఫాస్ట్ కూడా ఒకసారి ట్రై చేయండి. హెల్త్ కి హెల్త్, టేస్ట్ కి టేస్ట్. చేయడం కూడా ఈజీ. నాకే కాదు, మా పిల్లలకి, మా హస్బెండ్ కి కూడా చాలా నచ్చింది. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయొచ్చు కదా, నాకు కూడా కొంచెం బూస్ట్ ఇచ్చినట్టు ఉంటది.
ఈ.
ఎన్ని అవకాడో టోస్టులు తిన్నా మీరు ఇచ్చే లైక్ ఎక్కువ బలం వస్తుంది, గుర్తుంచుకోండి. ఇంతే అండి వీడియో. Bye bye.